Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి, గుడివాడ మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ నేత kodali nani ఇప్పుడు అమెరికాకి వెళ్ళబోతున్నారు. అయితే ఇప్పుడు ఎందుకు అమెరికా వెళ్ళబోతున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ఇక్కడ kodali nani గారికి ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఆయనకి మెరుగైన వైద్యం అందించడానికి అమెరికా తీసుకెళ్ళబోతున్నారు, ఆయన అమెరికా వెళ్ళబోతున్నారు, దానికి సన్నాహాదాలు చేసుకుంటున్నారని చెప్పి ఒక వార్త అయితే బయట చక్కర్లు కొడుతుంది. కానీ ఇది అఫీషియల్గా kodali nani కుటుంబ సభ్యులు కానీ, సన్నిహితులు కానీ, లేదనంటే తనకి సంబంధించిన అనుచరులు కానీ వీళ్ళెవ్వరూ కూడా చెప్పలే. కానీ మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, kodali nani అమెరికాకు వెళ్ళబోతున్నారు అని చెప్పి. కానీ ఇక్కడ ముఖ్యంగా వేరొక కారణం ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ kodali nani గారికి గతంలో గ్యాస్ట్రిక్ సమస్య వచ్చి ఆయన కొంత హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పి హైదరాబాద్లోని గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో ఆయన జాయిన్ అవ్వడం, ఆ తర్వాత అక్కడ రిపోర్ట్లు టెస్టులు అన్నీ చేయడంతో ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి ముంబైకి తరలించడం జరిగింది. ముంబైలో ఒక ప్రముఖ ఆసుపత్రిలో ఆయనకి హార్ట్ సర్జరీ చేశారని చెప్పి ఒక వార్త అయితే మనం విన్నాం. 3 హోల్స్ అనేవి బ్లాక్ అయిపోయినాయి, ఇంకొకటే ఉంది, దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ఆయనకి హార్ట్లో స్టంట్ వేసినట్టు తెలుస్తుంది. అయితే ప్రజెంట్ ఆయన ఆరోగ్యం అంతా కూడా కోలుకుంది, కొంతవరకు బాగానే ఉన్నారని చెప్పి రెస్ట్ తీసుకున్నారని చెప్పి ఒక సమాచారం అవుతుంది. కానీ ఇక్కడ ఇదే టైంలో kodali nani ఎందుకు అమెరికా వెళ్ళాలనుకుంటున్నారు అనేది మనకు తెలియవలసి ఉంది. అయితే ఇక్కడ ఆరోగ్య పరిస్థితులు అనేవి కొంతవరకు నిజమే, ఎందుకనంటే ఆయన కొంత ఓవర్గా డ్రింక్ చేయడం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఎక్కువగా పాన్ వేస్తారని, అంటే గుట్కాలు ఇవన్నీ కూడా నవ్వులుతారని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అదంతా కూడా మనం మీడియా ముందు చూస్తూనే ఉంటాం. అయితే వాటి వల్ల ఆయనకి కొంత ఎఫెక్ట్ కలిగింది అనేటట్టు చాలామంది కూడా మాట్లాడడం జరుగుతుంది. ఈ ఆరోగ్య సమస్యలను పక్కన పెడితే ఇప్పుడు తాజాగా అసలు అమెరికా ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఇప్పుడే సడన్గా ఎందుకు ఈ వార్త వచ్చింది అని చెప్పి మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు చాలామంది కూడా ఇంకొక కోణంలో ఏం చెప్తున్నారంటే, కొద్ది రోజుల్లోనే kodali nani arrest ఉంది, ముఖ్యంగా ఈ నెలాఖరికి అంటే మే నెల చివరి లోపు కానీ లేదంటే జూన్ రెండో వారం లోపు kodali nani arrest ఉంది. అది కూడా కీలకంగా చూసుకుంటే గత 20 ఏళ్లుగా ఆయనే గుడివాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన పెత్తనమే చలాయించారు. ఎక్కడ చూసినా కానీ గంజాయి, బ్లేడ్ బ్యాచ్, రౌడీలు, రౌడీ షీటర్లు, మర్డర్లు, మానభంగాలు, గుడివాడలో ఎటువంటి దారుణాలు జరిగినా కానీ చాలా వరకు కూడా ఈయన వెనకాల ఉండే వ్యక్తులు, అనుచరులు, వాళ్ళ కింద తిరిగేవాళ్ళు, ఇలా చాలా రకాలుగా లా అండ్ ఆర్డర్ అంతా కూడా మిస్కంట్రోల్గా ఉండేది. ముఖ్యంగా kodali nani కూడా మట్టి తవ్వకాలు, మైనింగు, గ్రావెల్ కింద దాదాపుగా 250 కోట్లకు పైగా అవినీతి చేశారని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. అంటే తక్కువ మొత్తంలో మట్టి తీసుకొచ్చేసి ఎక్కడ పడితే అక్కడ చెరువులు తవ్వేసి, లేదనంటే మట్టి దెబ్బలు తవ్వేసి ఆ మట్టి అంతా కూడా బయటకు అమ్మేసుకోవడం, లేదనంటే జగనన్న ఇళ్ల కాలనీలకు సంబంధించి అక్కడ టిడ్కో ఇల్లు అని చెప్పి కొంత స్థలం ఇచ్చారు కదా, ఆ స్థలాలు పూడ్చడానికి ట్రక్కు మట్టి అంటే ఒక ట్రాక్టర్ ట్రక్కు మట్టి వచ్చి 200 300 ఉంటే దాన్ని 1500 2000 రూపాయలు రేటు చేసి అలా అమ్మడం, దాన్ని లక్షల లక్షలు పోగొట్టుకోవడం, ఇలా రకరకాలుగా జరిగినాయి. ఒక్కటని కాదు, మట్టి మైనింగ్ గ్రావెల్ విషయంలో చాలా అవకతవకలు జరిగినాయి. సుమారుగా 250 కోట్లకు పైగా అవినీతి జరిగిందని ఆరోపణ ఉన్నాయి. ఇంకా ఇవి కాకుండా టీడీపీ నాయకుల మీద, టీడీపీ ఆఫీసుల మీద ఆ దాడి కేసులు ఏవైతే ఉన్నాయో అవి కానీ, ముఖ్యంగా కొంతమందిని దాడి చేయడం, సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టడం, ఇలా చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. వాటికి సంబంధించిన కేసులన్నీ కూడా చాలా కీలకమైనటువంటి తెలుస్తుంది. ఇదంతా పక్కన పెడితే వల్లభనేని వంశీ ఏదైతే కొన్ని కేసులు అరెస్ట్ అయ్యాడో, మట్టి మైనింగ్ సంబంధించి భూ కబ్జాలకు సంబంధించి అరెస్ట్ అయ్యాడో, ఆయన మీద 4-5 కేసులు నమోదవడం, ఒక కేసు తర్వాత ఒక కేసు నమోదవడం, తర్వాత బెయిల్ వచ్చినా కానీ బయటకు రాలేకపోవడం, ఇదంతా చాలా తీవ్ర పరిణామాలు చూపెడుతుంది. పైగా వల్లభనేని వంశీ పరిస్థితి చూసిన తర్వాత కొడాలి నానికి ఒకటే ఆలోచన వచ్చినట్టుంది. వల్లభనేని వంశీ 1-2 సార్లు మాట్లాడినందుకే ఇంత దారుణమైన పరిస్థితులు వచ్చినాయి అంటే, గత 5 ఏళ్ళు కూడా నేను నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడిని, టీడీపీలో ఉన్న నాయకుడిని ఎంత నీచాతి నీచంగా బూతులు తిట్టాననేది ఆయన ఒక ఆలోచన అంచనా వేసుకున్నారు. ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆయనంత దారుణంగా బూతులు తిట్టిన నేత ఇంకొకరు లేరు. ఈవెన్ బూతుల మంత్రులు, బూతులు మంత్రి అని చెప్పి పేరు వచ్చింది కూడా ఆయన వల్లే. నోరిప్పితే పచ్చి బూతులు తిట్టారు కాబట్టి అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఆ కేసుల నేపథ్యంలో ఈయన అరెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా వల్లభనేని వంశీకి ఏదైతే ట్రీట్మెంట్ వచ్చిందో దానికి 2-3 అంతల ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పి ఒక రకంగా భయాందోళనకు గురయ్యి ఆయన ఈ కేసుల నుంచి తప్పించుకోవాలి, కొద్ది రోజుల్లోనే ఆయన అరెస్ట్ ఉంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి ఇప్పుడు మెరుగైన వైద్యం కోసం అమెరికా వెళ్ళబోతున్నారని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వినపడతాయి. మరి ఇందులో ఏది వాస్తవం? ఆల్రెడీ ముంబైలో ఆయనకు హార్ట్ సర్జరీ అయింది, రెస్ట్ తీసుకున్నారు, బాగానే ఉందని అన్నారు. మళ్ళీ ఇప్పుడు అమెరికా వెళ్ళబోతున్నారు. సడన్గా ఇక్కడ అరెస్ట్ గురించి ఎప్పుడైతే ఒక అంశం అనేది తెర మీదకి వచ్చిందో వెంటనే కూడా kodali nani అమెరికా వెళ్ళబోతున్నారు అని చెప్పి ఒక వార్త బయట ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. కానీ ఇందులో kodali nani ఆరోగ్య విషయం గురించి వెళ్తున్నారా, లేదంటే కేసుల నేపథ్యంలో భయపడిపోయి ఆయన దొరికితే మళ్ళీ 5 ఏళ్ళు 10 ఏళ్ళు జైల్లో ఉండాలి, నానా కష్టాలు పడాలి, వల్లభనేని వంశీ పరిస్థితి ఇంత దారుణంగా ఉందంటే నా పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి ఒక భయం అనేది పుట్టుకొచ్చి ఆయన వెళ్ళిపోతున్నారా అనేది తెలియవలసి ఉంది. ఏది ఏమైనా సరే kodali nani అనే వ్యక్తి ఆరోగ్యం మెరుగుపరుచుకోవడానికి వెళ్తున్నారా, లేదంటే కేసుల నేపథ్యంలో భయపడుతూ దేశం దాటి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తున్నారా అనేది ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.